హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు ఒక మంచి విషయాన్ని తెలుసుకుందాం. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు ఇల్లు కట్టుకోకూడదు ఎందుకు అనే విషయం గురించి ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు ఇల్లు ఎందుకు కట్టుకోకూడదు అనే విషయం గురించి ఈరోజు వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు నూతన గృహ ప్రవేశము అలాగే నూతన గృహ నిర్మాణము అనేవి అస్సలు చేయకూడదు. ఎందుకు అంటే రెండు అతి ముఖ్యమైన విషయాలు. ఎప్పుడైనా సరే రెండు ముఖ్యమైన విషయాలు ఒకేసారి చేస్తే అవి సరైన రీతిలో చేయడం కుదరదు. జీవితాంతం ఉండే ఇంటి పట్ల అలాగే వంశాన్ని ఉద్ధరించే సంతానం పట్ల ఎంతో శ్రద్ధ అవసరము. గర్భవతిగా ఉన్న భార్యను ఎంతో జాగ్రత్తగా కంటికి రెప్పలాగా చూసుకోవాలి. జీవితంలో అత్యంత రెండు ముఖ్యమైన విషయాలు ఒక్కసారి ఎవరూ కూడా సరైన రీతిలో చెయ్యలేరు. భార్య గర్భవతిగా ఉండడం అనేది ఎంత ముఖ్యమైన విషయమో అలాగే గృహ నిర్మాణం కూడా అంతే ముఖ్యమైన విషయము. కాబట్టి రెండు ముఖ్యమైన విషయాలను ఎవరు ఒక్కసారి సరైన రీతిలో చూసుకోలేరు. రెండింటికి న్యాయం చెయ్యలేరు. రెండు అతి ముఖ్యమైన పనులే. కావున భార్య గర్భవతిగా ఉన్నప్పుడు ఇల్లు నిర్మించకూడదు అని అంటారు. మరికొన్ని ఇలాంటి ముఖ్యమైన విషయాలు అలాగే మంచి విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. Thank you for watching. Please subscribe to our channel. Thank you.